అందరికీ నమస్కారం. పూజ్యశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు రాసినటువంటి సంపాదకీయాల్ని వీడియోల రూపంలో చేస్తూ ఉన్నాను. నేను చదవడమే కాదు, మీకు తెలియాలనే ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో. ఇవాల్టి వీడియో శీర్షిక ఉండేది రాముడొక్కడు. తప్పకుండా చివరి వరకు చూడండి. భారతీయ సంస్కృతి ఔన్నత్యాన్ని చాటి చెప్పేందుకు వేదాలు మొదలుకొని అపారమైన వాంగ్మయ రాశి ఉంది. వాటన్నిటిలో ఈ దేశానికి రామాయణ మహాకావ్యం సార్వకాలిక సార్వజనీన ధర్మ దీపికగా ప్రకాశిస్తోంది. ఖచ్చితంగా దీన్ని మనం జాతీయ గ్రంథంగా అనవచ్చు. కానీ మన సంస్కృతిని అంతటినీ కూడా మతం దృష్టితో చూస్తూ సంస్కృతిలో ఏ భాగాన్ని ఆదరించినా మతాదరణ అవుతుందేమోననే శంకతో మనకంటూ దేనిని మిగల్చనీయని విధానాలకు అలవాటు పడి చాలా కోల్పోతూ ఉన్నాం. ఈ ధోరణిలో ఆలోచించే వారికి శ్రీమద్ రామాయణాన్ని భారతీయతకు ప్రతీకగా చెప్తే మింగుడు పడకపోవచ్చు. విశ్వసాహిత్యంలోనే పరిపూర్ణ మానవతా ధర్మాన్ని ప్రతిష్ఠించిన మహాకావ్యం శ్రీమద్ రామాయణం. రామ కృష్ణ అనుకునే సంస్కృతి మనది. అంటే ఒక మూల కూర్చొని భజన చేసుకోమని కాదు, రామకృష్ణుల దివ్య జీవన తత్వాన్ని అధ్యయనము చేస్తూ ఆచరణలోకి తెచ్చుకోవడంలో జీవితాన్ని వినియోగించుకోవాలనే భావన అది. కాలంలో సాంకేతికపరమైన మార్పులు ఎన్ని వచ్చినా మానవతా ధర్మాలు ఒక్కటే. సమాజం, కుటుంబం, నిర్మాణం, పాలనా వ్యవస్థ వీటి స్వభావాలు ఒక్కటే. వాటికి పటిష్టతను ప్రసాదించే ధర్మపు పునాది రామాయణంలో ఉంది. రామాయణంలోని పాలనా ధర్మాలు, నైతిక ధర్మాలు, కుటుంబ ధర్మాలు, గుణశీల అంటే వ్యక్తిగత నిర్మాణం, ఇవన్నీ విడమరచి నేటి జాతికి చెప్పవలసిన బాధ్యత ప్రతి పండితుని మీద ఉంది. వేదాంతమని, ఆధ్యాత్మికమని, మంత్రాలని, ఉపాసనలని చాలా పెద్ద పెద్ద మాటలు ప్రవచిస్తున్నారు చాలామంది పెద్దవారు. సంతోషమే, వాంఛనీయమే. కానీ వాటికి అవసరమైన ధర్మపు విలువల పునాది బలపడనిదే వాటి ప్రయోజనమేమిటి? ప్రస్తుత సమాజ చిత్రాన్ని పరిశీలిస్తే, మానవ సంబంధాలను గమనిస్తే ఈ జాతికి అణువణువునా రామకథను నూరిపోయాల్సిన బాధ్యత ఉందనేది స్పష్టమవుతున్న విషయం. ఆదర్శము, ఆరాధ్యము రెండూ మేళవించినటువంటి దివ్యావతారం శ్రీరాముడు. ఈ గ్రంథం, ఈ నాయకుడు అచ్చమైనటువంటి భారతీయ అంశాలు. దీని జన్మస్థలం మన భారత భూమి. ఈ నేలపై పుట్టిన ఈ పవిత్ర గ్రంథం ఈ దేశపు జాతీయ గ్రంథం కాక ఇంకేమవుతుంది? రామాయణ కాలం నాటి పాలనా వ్యవస్థ పరాయి దేశస్థులు మన దేశంపై దండెత్తిన నాటి రాచరిక వ్యవస్థ కాదు. అచ్చమైన ప్రజా భాగస్వామ్యమున్న పాలనా వ్యవస్థ. పాలకునిలో ఉండవలసిన రాజర్షి లక్షణాలు, ధార్మిక నిష్ఠ, ఆత్మజ్ఞాన సంపత్తి పరమ విశదముగా రామాయణంలో పలు తావుల చెప్పబడి ఉంది. వాటి ఆధారంగా మన పాలనా విధానాల్ని సంస్కరించాలి. మన పాలకులకు పాఠాలను బోధించాలి. పాలనా ధర్మాలతో పాటుగా వ్యక్తి ధర్మాలను ప్రపంచీకరించి ప్రవచించిన సందర్భాలను ప్రతి భారతీయునికి పారాయణయోగ్యంగా అందించవలసినటువంటి అత్యవసర పరిస్థితి ఇది. పరిపూర్ణ వ్యక్తిత్వం, మహోన్నత ఆదర్శం మేళవించినటువంటి శ్రీరాముణ్ణి మన ముందుంచి మనల్ని ఉన్నతత్వం వైపు ఎదిగేలా చేయాలని మహర్షి వాల్మీకి ఉద్దేశ్యం. అంతేకాదు, అలాంటి అద్భుతమూర్తిగా దిగివచ్చిన భగవంతుని సంకల్పము అదే.
అందుకే ఎప్పటికైనా రామాయణం మనకు పారాయణం కావాలి. మరోవైపు రామాయణంపై కువ్యాఖ్యలు చేసినటువంటి కుహనా మేధావులందరికీ చాలామంది పండితులు బలీయమైన సమాధానాలు ఇచ్చారు. అయినా అవే విమర్శలు చేస్తూ మన సంస్కృతిని ఎద్దేవా చేస్తున్నారు. వీరంతా ఖర దూషణాంశ సంభూతులు. వారిని ఎప్పటికప్పుడు ఖండిస్తూనే ఉండాలి. కట్టుకథల పిట్టకథల నుండి అసలు కథలను తెలియజేయాలి. మన మహాగ్రంథపు ఔన్నత్యాన్ని విస్మరిస్తున్న నేటి తరాన్ని మళ్ళీ కూర్చోబెట్టి రామాయణాన్ని విడమరిచి వినిపించవలసిన బాధ్యత ప్రతి తల్లికి తండ్రికి ఉంది. తమ సంతతి ఆర్థికోన్నతనే కాదు, వ్యక్తిత్వపు ఔన్నత్యాన్ని కూడా సాధించాలనే తపన నేడు శూన్యమవుతోంది. ఉత్తముడు అనిపించుకోవాలనే అభినయం తప్ప స్వాభావికమైనటువంటి ఉత్తమత్వం కరువు అవుతోంది. సాత్వికత, సహనము, ఆలోచన, స్నేహము, ధర్మానికి కట్టుబడి ఉండటము, కుటుంబ సమాజ బాధ్యతల పట్ల నిబద్ధత, ఇటువంటి మౌలిక విలువలు తరిగిపోతూ ఉన్నాయి. ఈ స్థితిలో సుపథంలో మనిషి జీవితాన్ని నడపడానికి రాముడొక్కడు మన ముందుంటే చాలు. ఆయన్ని పరిశీలిస్తూ నడిస్తే చాలు. పరమ కారుణ్యముతో ప్రజానీకాన్ని చూడటంలోనూ, పృథివీ సమమైన క్షమలోనూ, ధర్మానికి హాని కలిగితే ప్రళయాగ్ని సమానమైన క్రోధాన్ని ప్రదర్శించి ధర్మ ప్రతిష్ఠ చేయడంలోనూ రాముడే మనకు ఆదర్శం. ఎప్పుడు ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా ప్రవర్తించాలో నేర్పే గురువు రాముడు. ఋషుల ముందు తల వంచిన వినయశీలుడు, ధనుజ భయంకరుడై, భండన భీముడై, ఆర్తజన బాంధవుడై తేజరిల్లాడు. కారుణ్య, శౌర్య, శీల, ధర్మాది సద్గుణాల ఖని అయినటువంటి రామచంద్రుని నిత్యము మననము చేసుకుని ఆ వ్యక్తిత్వపు పరిమళాలు ఏ కొద్దిగా మనం సంపాదించుకోగలిగినా ధన్యులమైపోతాం. రామాయణంలో ప్రతి పాత్ర మన జీవితాన్ని మలుచుతుంది. మన జనజీవనంలో కలిసిపోయిన రామకథ వాహిని ఇప్పటిదాకా మన సంస్కృతిని నిలపగలిగింది. దీనికి విచ్ఛిన్నం కలిగించరాదు. మనదైన నిధిని అధ్యయనము చేయటంలో అనాసక్తత చూపుతున్న నేటి కాలంలో వెన్ను చరచి మనిషి అనేవాడున్నంత వరకు అతనికి హీరోగా నిలవదగ్గవాడు రామచంద్రుడొక్కడే అని ఎప్పటికప్పుడు చెప్తూ ఉండాలి. అందుకే ఎందరు కవులు, ఎందరు మహాత్ములు వేల సంఖ్యలో రామకథాగానం చేశారు. వాల్మీకి వర్ణించినటువంటి ప్రతి గుణాన్ని కేవలం ఒక వర్ణనగానో విశేషణంగానో దాటవేయక వాటిని విశ్లేషిస్తూ, అన్వయిస్తూ మననం చేయిస్తే చాలు, ధార్మిక పారమార్థిక ప్రయోజనం సులభంగా సాధించగలం. పసితనంలో రామకథను పరమోత్సాహంగా వింటాం. బుద్ధి కాస్త ఎదిగిన సమయంలో అదే రామకథను ఇంకా కొత్త ఉత్సాహంతో వింటాం, కొత్త కోణాలను చూస్తాం. అది జీవితంపై ప్రసరించే అమోఘ ప్రభలను పరికించి పరవశిస్తాం. ముదిమి వాలే వయసులో ఆ పరమతారకమూర్తినే ఉపాసిస్తూ అందులోని తాత్విక మాధుర్యాన్ని ఆస్వాదిస్తూ స్వస్తి వాక్యం సంధానిస్తాం. ఇలా బాల్యం నుండి కడదాకా జీవితమంతా ప్రసరించగలిగే ఏకైక గ్రంథం రామాయణం తప్ప ఏముంది? భక్తి, ముక్తి, ధర్మం, అధర్మం, ఆరాధ్యం, కవిత్వం, జీవితం అన్నీ కలబోసిన ఇంతటి ప్రభావవంతమైన గ్రంథం ఇంకొకటి లేదు. ఎంత అత్యాధునిక సాంకేతిక నాగరికత విస్తరిస్తున్నా మనలోని మనిషితనం బ్రతకాలంటే మళ్ళీ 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 ఈ గ్రంథాన్ని అధ్యయనం చేయవలసిందే. బ్రహ్మవాక్కు వృధా కాదు. యావత్ స్థాస్యంతి గిరయః సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథ లోకేషు ప్రచరిష్యతి.
ఎంతవరకు ఈ భూమిపై పర్వతాలు, నదులు ఉంటాయో అంతవరకు రామాయణ కథ లోకాలలో ప్రచలితమై ఉంటుంది. అందుకే త్యాగయ్య గారు అంటారు, ఉండేది రాముడొక్కడు ఊరక చెడిపోకు మనస. మనస్సు చెడిపోకుండా ఉండాలంటే రాముడే దిక్కు, రామాయణమే బ్రతుకు. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.